ఓకే, అది కింద క్లచ్, అది రైట్ సైడ్. ఓకే, మధ్యలో బ్రేకు, లెఫ్ట్ క్లచ్, క్లచ్ అయిపోయింది, యాక్సిలేటర్, ఏబీసీ అనమాట. ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, చివరికి ఆర్ రివర్స్ అనమాట. ఓకే, స్టార్టింగ్ ఇంజిన్ స్టార్టింగ్లో ఉంది. మీకు సీట్ కంఫర్టబుల్గా ఉందా?
అవును.
సీట్ కంఫర్టబుల్గా ఉందా? సీట్ కంఫర్టబుల్ ఉంది. క్లచ్ మొత్తం మూసేయండి. మూసారు కదా. ఫస్ట్ గేర్ వేసుకోండి. వేసారు కదా. ఎక్స్ట్రా మీద కాల్ పెట్టండి. ఎక్స్ట్రా మీద కాల్ పెట్టారు కదా, కాల్ పెట్టారు ఎక్స్ట్రా మీద. వెనకాల వెహికల్ వస్తుంది, అది కూడా వెళ్ళిపోనండి. వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి. ఆటో అది వెళ్ళండి. ఓకే, పెట్టారు కదా.
అవును.
ఇప్పుడు ఫస్ట్ గేర్లో ఉన్నాం.
First year.
Steering ఇదంతా డాష్ బోర్డు, ఇదంతా స్టీరింగ్ స్టడీగా ఉంది. స్లోగా ఆఫ్ క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్స్ట్రా కొంచెం రేజ్ అవ్వండి. ఆఫ్ క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్స్ట్రా కొంచెం రేజ్ అవ్వండి. లేపండి, లేపండి, పర్లా లేపండి. ఓకే ఓకే, అది అది ఆ పాయింట్ కావాలి. ఓకే ఓకే, స్లోగా మళ్ళీ స్లో, మళ్ళీ బ్రేక్ వచ్చేయండి. ఓకే, అది బ్రేకు. మళ్ళీ ఎక్స్ట్రా మీదకి వెళ్ళండి, అది ఎక్సెట్రా. మళ్ళీ బ్రేక్ వచ్చేయండి, అది ఓకే. మళ్ళీ ఎక్స్ట్రా మీదకి వెళ్ళండి. ఓకే, మళ్ళీ ఓకే, వెళ్ళిపోండి. అదే విధంగా వెళ్ళిపోండి వచ్చి. రైట్, అది మొదటి రోజు చాలా ఈజీగా మూడు నిమిషాల్లో కారు తోలేయచ్చు.
ఆ!
ఆ విధంగా కాన్సెప్ట్ అనమాట మనదే. వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, స్లో హార్న్ కొట్టండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, అది వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ కొట్టండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, తొక్కొచ్చు. రైట్ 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 రైట్, వెళ్ళిపోవచ్చు. సెకండ్ గేర్ రెండు క్లచ్ నొక్కి, క్లచ్ నొక్కి సెకండ్ గేర్, సెకండ్ లేపండి, వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. అది మనం ఇప్పుడు సెంటర్లో ఉన్నాం కదా, సెంటర్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ ఏంటంటే రైట్ డివైడర్ పక్కనే బేస్ బేస్ చేసుకోవాలి. ఓకే, డివైడర్ ఎండింగ్ అయిపోగానే డబల్ రోడ్డుకి వెళ్తాం.
ఓకే.
డబల్ రోడ్లో లెఫ్ట్ మార్జిన్కి వచ్చేయండి.
ఆ! ఓకే.
సెంటర్లో రైట్ సైడ్ నిదానంగా రైట్ సైడ్ ఉండండి. Left side double road ending అవ్వగానే లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి. ఓకే, అది చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. అదే విధంగా వెళ్ళిపోండి. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్ చేసుకోండి, ఇబ్బంది లేకుండా. ఓకే, వెళ్ళిపోవచ్చు. స్లో, అంతే, వెళ్ళిపోవచ్చు, అంతే. అలా వెళ్ళిపోండి. కొంచెం బ్రేక్ వచ్చేసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, స్లో, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే అంతే. ఓకే, ఎదర కుదుపులు వస్తున్నాయి కదా, కొంచెం బ్రేక్ వచ్చేసుకోవాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు, అంతే. రైట్, అంతే, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి, అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు, అంతే. అదే విధంగా వెళ్ళిపోవచ్చు. టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు, చాలా కూల్ చేసుకోవాలన్నమాట. ఓకే, అంతే. రైట్, బ్రేక్ సర్వీస్ చేసుకోండి. ఓకే, మళ్ళీ దాని మీదకి వెళ్ళిపోండి. ఓకే ఓకే స్లోగా. ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. మన మొదటి రోజు కాబట్టి ఎంత ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. హార్న్ కొట్టు. ఓకే, వెళ్ళిపోవచ్చు. నేను డ్రైవ్ చేసేటప్పుడు నాలుగు కళ్ళు ఫోకస్ చేసుకోవాలి. సెంటర్ మిర్రర్, రైట్ సైడ్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ చూసుకోవాలి, సెంటర్ ఏమొస్తుందని చూసుకోవాలి. ఓకే, అది చూసుకోండి. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే ఓకే, మళ్ళీ స్లోగా బ్రేక్ టచ్. ఓకే, కుదుపులు వస్తున్నాయి కదా, కుదుపుల్లో ఏ విధంగా ఉండాలి. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి, బ్రేక్ టచ్ చేయండి. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, మళ్ళీ లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే, కుదుపుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఓకే, గొయ్యి ఉన్న చోట సెంటర్ చేసుకోవాలి గొయ్యిని. ఓకే, చూసుకోండి. ఓకే, ఆ విధంగా వెళ్ళిపోండి. రైట్, అంతే, ఆ విధంగా వాడండి. రైట్, వెళ్ళిపోవచ్చు. కొంచెం లెఫ్ట్కి రండి. ఓకే ఓకే, జీరో పర్సెంట్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అనమాట. మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. అంతే, అదే పొజిషన్, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, వెళ్ళిపోండి. రైట్, క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి. ఓకే ఓకే, అంతే, హార్న్ కొట్టాలి. ఓకే, కొట్టండి హార్న్. ఓకే ఓకే ఓకే, ఈ లెఫ్ట్కే వాడాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు. అంతే, అంత కూల్గా వెళ్ళిపోండి. బ్రేక్ టచ్ చేయండి. ఓకే, అంతే, అలా వెళ్ళిపోవచ్చు. అది అది పొజిషన్ అన్నమాట. అంతే, ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, ఎలా ఉంది ఫస్ట్ రోజు మీకు?
ఫ్రీగా.
కాన్ఫిడెన్స్ ఎలా ఉంది ఫస్ట్ రోజు? ఓకే, అంతే, మళ్ళీ బ్రేక్. ఓకే, ఇవాళ ఒకటి ఫస్ట్ రోజు కదా, ఇవాళ ఒకటి రెండు గేర్ ఇచ్చాను. రేపు రెండో రోజు. ఓకే, రేపు రెండో రోజు కూడా మూడు మూడు ఇస్తాను. ఓకే.